హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేది మొత్తం టోటల్ మనకి 53 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. 4 months 5 months brother. ఇక్కడ వచ్చేసి 53 నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు, 4 మంత్స్ 4 నెలలు 5 నెలలు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. వీటి లైవ్ వెయిట్ వచ్చి మన బ్రదర్ వచ్చేసి 25 కిలోల దాకా వస్తాయని మన అన్న వాళ్ళు అన్నారు. నేనే లైవ్లో వెళ్ళి వీడియో తీశాను కాబట్టి నేను చూశాను. ఇక్కడ మనకి చిన్న పెద్ద అన్ని యావరేజ్ మీద మనకి 20 కిలోలు 20 కేజీలు అనేది లైవ్ వెయిట్ ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. యావరేజ్ మీద చిన్న పెద్ద అన్నీ కలుపుకున్నా కూడా 20 కిలోలు అనేది ఖచ్చితంగా అనేది మనకి లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జతల పరంగా కావాలన్నా ఇస్తామంటున్నారు, లైవ్ వెయిట్తో కావాలన్నా ఇస్తామంటున్నారు. అన్న ఇక్కడ చాలామంది వెంకీ అన్న మనకి లైవ్ వెయిట్తో పిల్లలు దొరుకుతాయని చాలామంది కాల్ చేస్తున్నారు. ఈ 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు కావాలని చాలామంది కాల్ చేస్తున్నారు. ఇంకొంతమంది అయితే 3 మంత్స్ 2 మంత్స్ పిల్లలు కావాలని కాల్ చేస్తున్నారు. అన్న ఇప్పుడు మనకి ఇప్పుడు అంతా సూటి గొర్రెలు, ఇప్పుడు అన్నీ మనకి సూటి మీద ఆల్రెడీ స్టార్ట్ అయ్యే ఈనేది. ఈ టైంలో అన్ని వారం 10 రోజులు పిల్లలు అనేది ఉంటాయి. రైతుల దగ్గర అనేది మనకి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు దొరకడం లేదు. ఇక్కడ వచ్చేసి పోయిన సంవత్సరం దొరికినట్లుగా ఇప్పుడు మనకి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు పల్లెల్లో రైతుల దగ్గర అనేది దొరకడం లేదు. మేపుడు పిల్లలు కట్టలుగా మేపే వాళ్ళు కొంతమంది ఇంతకుముందు ఉండేవాళ్ళు, అలాంటి వాళ్ళు కూడా ఈ సంవత్సరం మేపడం లేదు. కాబట్టి ఏదైనా 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు కావాలంటే గూడూరు మార్కెట్ ప్రతి శుక్రవారం మనకి సంత అనేది జరుగుతుంది. ఆ సంతలోకి వచ్చారంటే మీకు మనకి సంతలో మీకు 50 కావాలన్నా 100 కావాలన్నా 150 కావాలన్నా మనకి మార్కెట్లో జరుగుతుంది. మార్కెట్లో కూడా రేట్లు చాలామంది రేట్లు ఎలా ఉన్నాయి అంటున్నారు. అన్న 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు మార్కెటు లేనప్పుడు అంటే మార్కెట్లోకి ఎక్కువ పిల్లలు వచ్చినప్పుడు 14 నుంచి 15 వేల మధ్యలో మనకి జత అనేది జరుగుతాయి. మార్కెట్ కొద్దిగా తక్కువ పిల్లలు వచ్చి కొనేవాళ్ళు ఎక్కువ వచ్చితే మాత్రం 15 నుంచి 16 వేల మధ్యలో కూడా అమ్ముతాయి. ఇంకా పల్లెల్లో మాత్రం మనకి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు తక్కువ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి 2 కట్టలే ఉన్నాయి. తిరిగాను పల్లెల్లో చాలామంది అడుగుతుంటే. ఈ కట్ట వచ్చి మనకి 53 పొట్టేళ్ళు, లైవ్ వెయిట్ మనకి 20 కిలోల యావరేజ్ మీద చిన్న పెద్దల్ని కలుపుకుంటే 20 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇంతకంటే తక్కువ బ్రదర్ మీరు 15 కిలోలు 12 కిలోలు 10 కిలోలు లైవ్ వెయిట్ అయితే మాత్రమే పల్లెల్లో లేవు. అలాంటి పిల్లలు మార్కెట్లో కూడా రావడం లేదు, దొరకడం కష్టం ఉన్నా. అలాంటి పిల్లలు మనకి జనవరి టైంలో దొరుకుతాయి, జనవరి టైంలో దొరుకుతాయి. కాబట్టి అర్థం చేసుకోండి. ప్రతి వాళ్ళు కాల్ చేసేవాళ్ళు మీకు ఇలాంటి పిల్లలు కావాలంటే మార్కెట్కి రండి శుక్రవారం రోజు. పల్లెల్లో మాత్రం ఈ 2 కట్టలు అనేది ఉన్నాయి బ్రదర్. 42 పిల్లలు ఒక బ్యాచ్ ఉంది. అవి 17,000గా చెప్పారు జత ప్రైజు. ఇవి వచ్చేసి మనకి జత ప్రైజు ఈ 53 పొట్టేలు అనేది జత ప్రైజ్ వచ్చి మనకి 17,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా లైవ్ వెయిట్తో కావాలంటే final rate KG live weight మనకి 380 రూపాయలు లెక్కనైతే ఇస్తామంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. పల్లెల్లోకి వచ్చిన తర్వాత లైవ్ వెయిట్తో కావాలంటే ఉదయాన్నే రండి, జతల పరంగా కావాలంటే ఎప్పుడైనా రండి. ఇది పిల్లల దగ్గరకు వచ్చి వాటిని చూసి మీకు నచ్చితేనే కొన్ని తీసుకెళ్ళి. నెల్లూరు జిల్లా రాపూరు మండలం తెగచల మా విలేజ్ చుట్టుపక్కల ఉంది. కాల్ చేస్తే ఫోన్లో డీటెయిల్స్ మాట్లాడదాం.